సి ఎ ఎస్ ప్రమోషన్లో యూనివర్సిటీకి సంబంధించిన నలభై ఎనిమిది మంది అధ్యాపకులకు తీవ్ర అన్యాయం జరిగిందని ఔటా అధ్యక్షుడు ప్రొఫెసర్ మనోహర్ మండిపడ్డారు. అధ్యాపకులకు జరిగిన అన్యాయాన్ని నిరసిస్తూ ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద పలువురు అధ్యాపకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం ఔటా అధ్యక్షుడు మనోహర్ మాట్లాడుతూ ఇంటర్వ్యూలలో వారి పనితీరు బాగాలేదని రిజెక్ట్ చేయడం సమంజసం కాదన్నారు. గడిచిన యాభై సంవత్సరాల్లో ఏ అధ్యాపకుడిని కూడా ఈ విధంగా రిజెక్ట్ చేసిన దాఖలాలు లేవన్నారు. గతంలో ఒకరిద్దరిని ఏవేవో కారణాల వల్ల రిజెక్ట్ చేశారు, కానీ ఈసారి ఏకంగా నలభై ఎనిమిది మందిని రిజెక్ట్ చేయడం అనేది దారుణమన్నారు. ఉత్తమ అధ్యాపకులకు ఉత్తమ పరిశోధకుడికి ఇవ్వకుండా ఎలాంటి పనితీరు లేని కొంతమంది అధ్యాపకులకు ఇవ్వడం జరిగిందన్నారు. అన్ని అర్హతలు ఉన్న అధ్యాపకులకు రిజెక్ట్ చేయడం బాధాకరమైన విషయమన్నారు. ఓయూ అధికారులు అధ్యాపకుల విషయంలో ఇంటర్వ్యూలు సరిగా చేయలేదని కుంటి సాకులు చెబుతూ రిజెక్ట్ చేశారని అన్నారు. రిజెక్ట్ చేసిన అధ్యాపకులలో అర్హత ఉన్న ప్రతి అధ్యాపకులకు ప్రమోషన్లు ఇవ్వాలని ప్రభుత్వానికి, ఉస్మానియా యూనివర్సిటీకి, వీసీకి విజ్ఞప్తి చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు పాల్గొన్నారు.
కానీ
అందరికీ నమస్కారం. నా పేరు నతానియల్. నేను ఫిజిక్స్లో అసోసియేట్ ప్రొఫెసర్ని. నలభై ఎనిమిది మందిని ఈ ప్రమోషన్లలో రిజెక్ట్ చేయడం జరిగింది. ఇది దేశ చరిత్రలోనే పెద్ద సంఖ్య. ఏ యూనివర్సిటీలో కూడా ఇంతమంది రిజెక్ట్ అవ్వలేదు. ఇది బై డిఫాల్ట్ పన్నెండేండ్లు పదహారేండ్లు ఉన్నాయి వై అది సర్వీస్ అయిపోయిందంటే బై డిఫాల్ట్ ఇచ్చే ప్రమోషన్. ఇప్పుడే కొత్తగా జాబులు ఇచ్చినట్టుగా వాళ్ళు ఇంటర్వ్యూలు పెట్టి ఇంటర్వ్యూలో మీకు మార్కులు తగ్గినాయి అని చెప్పి ప్రమోషన్లు ఆపడం జరిగింది. మేము అన్ని ఫుల్ఫిల్ చేసినాం. మా అధ్యక్షులు చెప్పినట్టు అన్ని ఫుల్ఫిల్ చేసిన వాళ్ళకి ఇవ్వకుండా కొన్ని లేని వాళ్ళకి ఇచ్చినారు. బెస్ట్ టీచర్ అవార్డు తీసుకున్న వాళ్ళకి ఇచ్చిన ఇవ్వకుండా బెస్ట్ రీసెర్చర్ అవార్డు తీసుకున్న వాళ్ళకి కూడా ఇవ్వలేదు. బేషరతుగా అప్లై చేసిన ప్రతి ఒక్కలకు బై డిఫాల్ట్ వచ్చే ఈ ప్రమోషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
సిఏఎస్ ప్రమోషన్స్లో యూనివర్సిటీ అధ్యాపకులకు తీవ్ర అన్యాయం జరిగింది. ఇక్కడ యూనివర్సిటీ సిఏఎస్ ప్రమోషన్లో నలభై ఎనిమిది మందిని రిజెక్ట్ చేయడం జరిగింది. అయితే వీళ్ళందరికీ యూజీసీ నిబంధనల ప్రకారము క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. ఇంటర్వ్యూకి పిలవడం జరిగింది. ఇంటర్వ్యూలో వాళ్ళ పర్ఫార్మెన్స్ బాగలేదని రిజెక్ట్ చేయడము సమంజసం కాదు. ఎందుకంటే ఈ యాభై సంవత్సరాలు ఏ టీచర్ను కూడా రిజెక్ట్ చేసిన దాఖలాలు లేవు. ఒక్కళ్ళు ఇద్దరు ఏదో కారణాల వల్ల రిజెక్ట్ చేయడం జరిగింది పాత రోజుల్లో. కానీ ఈసారి నలభై ఎనిమిది మందిని రిజెక్ట్ చేయడము ఏ రీజన్స్ లేకుండా అనేది చాలా దారుణం ఇక్కడ. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే బెస్ట్ టీచర్కు ఇవ్వడ ఇవ్వలేదు, బెస్ట్ రీసెర్చర్కు ఇవ్వలేదు. కాకపోతే ఏ పర్ఫార్మెన్స్ లేకుండా కొంతమందికి ఇవ్వడం జరిగింది. అయితే ఏ బేసిస్లో కొంతమందిని రిజెక్ట్ చేయడం జరిగింది, మళ్ళీ కొంతమందికి ఇవ్వడం జరిగింది అనేది మనము ఆలోచించాల్సిన అంశము. అయితే వైస్ ఛాన్సలర్ గారిని మేము కోరేది ఏంటంటే, ఇప్పుడు ఎప్పుడైతే ప్రైవేట్ కాలేజీల్లో మనం ఇస్తున్నామో వాళ్ళకు ప్రమోషన్స్ అసోసియేట్ ప్రొఫెసర్గా, తర్వాత ప్రొఫెసర్గా, డిగ్రీ కాలేజ్ అధ్యాపకులకు ఇస్తున్నామో వాళ్ళ రీసెర్చ్ కాంటెంట్ కానివ్వండి, పాఠ్య బోధ బోధన చేసేది కానివ్వండి, మన టీచర్లతో కంపేర్ చేస్తే చాలా తక్కువగా ఉంటుంది. సో క్వాలిటీ ఉండి మంచి రీసెర్చ్ తర్వాత పాఠ్యాంశాలు బోధిస్తున్నప్పటికీ తర్వాత వాళ్ళను రిజెక్ట్ చేయడం అనేది దారుణం. సో క్రైటీరియా ఏమంటున్నారంటే ఏది ఇంటర్వ్యూస్ కాదు, మేము మొత్తం ఓవరాల్గా తీసుకున్నామని అడ్మినిస్ట్రేషన్ చెప్పడం జరుగుతుంది. కాకపోతే ఒకవేళ క్రైటీరియా మొత్తం తీసుకుంటే ఇంటర్వ్యూకు ట్వంటీ పర్సెంట్ మార్క్సే ఉంటాయి కాబట్టి దీంట్లో ఇంతమంది రిజెక్ట్ అయ్యే అవకాశం లేదు. తర్వాత ఇక్కడ టూ థౌజండ్ టెన్ గైడ్ లైన్స్లో ఒకటి ఏం చేస్తున్నారంటే వాళ్ళందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అధ్యాపకులను. అంటే మీరు ముందే రాసి ఇవ్వాలి, ఏమనంటే రిజెక్ట్ అయితే అసోసియేట్ ప్రొఫెసర్ పొజిషన్కి వెళ్ళిపోతాం బ్యాక్ అని చెప్పి రాసిచ్చి ఆ పీరియడ్లో తీసుకున్న డబ్బులను రిటర్న్ ఇవ్వాలని అడుగుతున్నారు. కాబట్టి ఇది చాలా దారుణము. అధ్యాపకులను భయభ్రాంతులకు గురి చేయడం సరికాదు. వాళ్ళు ఇప్పుడు అసోసియేట్ ప్రొఫెసర్ అంటే పన్నెండు సంవత్సరాలు సర్వీస్ పూర్తి చేసి వాళ్ళకు ఏడు పబ్లికేషన్స్ ఉండి వాళ్ళు పాఠ్యాంశాలు బోధిస్తే ఒక హెడ్ సంతకం ఉంటే సరిపోతుంది. సో అట్లాంటి వాళ్ళని రిజెక్ట్ చేయడం, ప్రొఫెసర్ అంటే పదిహేను సంవత్సరాల సర్వీస్ ఉన్న వాళ్ళని రిజెక్ట్ చేయడం అనేది చాలా దారుణం. ఇదేంటంటే పర్సనల్ ప్రమోషన్స్ పర్సనల్ ప్రమోషన్స్ ఇప్పటిదాకా ఎప్పుడూ ఆపలేదు. సో మేము మీ ద్వారా ప్రభుత్వాన్ని ఇది చేసేది కోరేది ఏంటంటే, వైస్ ఛాన్సలర్ గారిని కూడా కోరేది ఏంటంటే ఈ ప్రమోషన్స్ను పునఃసమీక్షించి అందరికీ ప్రమోషన్లు ఇవ్వవలసిందిగా డిమాండ్ చేస్తున్నాం.